హాయ్ ఫ్రెండ్స్, మీ Tasty mani మాట్లాడుతున్నా. అయితే మన మణికంఠ ఉన్నాడు, మాట్లాడుతాడంట. చెప్పనా?
హాయ్ అండి. మనము ప్రజెంట్ వచ్చేసి మన స్టోర్ వచ్చేసి ప్రగతి నగర్లో ఉంది కదా. సో నిజాంపేట కానీ, ప్రగతి నగర్ కానీ, KPHB, కూకట్పల్లి, మియాపూర్ ఈ ఫైవ్ ఏరియాస్కి అయితే ప్రజెంట్ మనము ఫ్రూట్స్ని అయితే తీసుకెళ్తున్నాము. ఇక్కడ మనం ఎక్కువ టాప్ క్వాలిటీనే సజెస్ట్ చేస్తున్నామండి కస్టమర్స్కి. మా లో క్వాలిటీ ఉంటుంది కానీ అది ఏంటంటే క్వాలిటీ ఇష్యూస్ వస్తాయి, తర్వాత మళ్ళీ మనమే ఫీల్ అవుతాం అది మంచిగా లేవు, కొంచెం ఫ్రెష్నెస్ లేదు అని చెప్పి. సో ఇప్పుడు ఏవైతే ఎంతమందికి అయితే డెలివరీ చేస్తున్నామో మోర్ దాన్ నైంటీ పర్సెంట్ ఏంటంటే టాప్ క్వాలిటీనే మనము సజెస్ట్ చేస్తున్నాము. యాక్చువల్ ప్రైస్ దాని మీద మనం ఎంత ఛార్జ్ చేస్తాము అది కూడా చెప్పేస్తున్నాము, అంతే కదా. మనం మోస్ట్లీ స్టో స్టోర్ లెవెల్ ఇచ్చేస్తున్నాము, యాక్చువల్ ప్రైస్ మీద హండ్రెడ్ రూపీస్ వేసుకుని ఇచ్చేస్తున్నాము.
అంతే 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 అంతే.
అరౌండ్ అరౌండ్ టెన్ కేజీ ఉన్నది, లేదు ఫైవ్ కేజీ కంటే బిలో ఉన్నది అయితే ఎయిటీ రూపీస్ వేసుకుంటున్నామండి దాంట్లో, ఎందుకంటే హమాలీ కంపల్సరీ వస్తుంది. సో ప్రైజెస్ అన్నీ చాలా ట్రాన్స్పరెంట్గా డీటెయిల్స్ అన్నీ కస్టమర్స్కి అయితే ఫార్వర్డ్ చేస్తున్నాము. ఇక్కడ మేము ఎంత కొంటున్నామో అది కూడా కస్టమర్ మా ఎవరైతే ఆర్డర్ ఇస్తున్నారో కస్టమర్కి చెప్తా ఉన్నాము, ఇంత రేటు పడుతుంది, దాని మీద టెన్ కేజీ బాక్స్ అయితే హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నాము. Below ten K G five K G around ఇప్పుడు అవకాడో, స్ట్రాబెర్రీ అటువంటి అనుకోండి ఎయిటీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నాం. దాంట్లో హమాలీనే ఫిఫ్టీన్ రూపీస్ పోతుంది కదా.
అవును.
కొంతమంది అయితే ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ చేంజ్ లేక ట్వంటీ కూడా పోవాల్సి వస్తుంది. సో మినిమం ఛార్జ్ తోటే చేస్తున్నాము. కస్టమర్కి బర్డెన్ అవ్వకూడదు అమ్మా, ఈ ఎక్స్ట్రా కాస్ట్ అనేది బర్డెన్ అవ్వకూడదు అని చెప్పి. ఎందుకంటే
ఇలా ఆర్డర్ ఉన్నాయా? ఎలా ఈరోజు ఆర్డర్ ఉన్నాయా?
ఈరోజు మంచిగా ఆర్డర్ ఉన్నాయి. ప్రజెంట్ సమ్మర్ కదా, కొంచెం ఫ్రూట్స్ కూడా ఎక్కువ కావాల్సి వస్తుంది సిటీ మన పెద్దవాళ్ళకి కానీ పిల్లలకి కానీ.
ఓకే, ఈరోజు ఆర్డర్ ఇద్దాం, వీడియో చూపిస్తాం చూడండి ఫ్రెండ్స్. ఆర్డర్ చేస్తాం. మంచిగా ఉందా క్వాలిటీ?
బాగుంది.
చూసుకోండి ఫ్రెండ్స్, ఇది తొమ్మిది గేలు ఉంటుంది బాక్స్ వచ్చేసి వెయిట్. మన కూకట్పల్లికి ఆర్డర్ ఇస్తున్నాం.
అయితే బాక్స్ కలిపి టెన్ కేజీ ఉంటుంది, వన్ కేజీ తీసేసుకోవాలి, నైన్ ఫిఫ్టీ.
ఓకే, ఇది వచ్చేసి నాలుగు బాక్సులు తీసుకున్నాం మేము ఆర్డర్ వచ్చేసి.
బాగుంది.
చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు, ఈ పైన ఒకటి ఉంది చూడండి. ఇప్పుడు కార్లో వేపిస్తా, ఇక్కడ కార్లో వేయించేస్తాను. నువ్వు నువ్వు రా.
బాగా తెలుసు అనేసి.
ఇది ఇది ఫస్ట్ ఇది ఇది లోపల ఉండాలి.
ఓకే,
ఇంకెప్పుడు నేర్చుకుంటావు?
ఎక్కడి నుంచి వస్తున్నారు?
చెక్ చేసి చేయాలా అలాగే కస్టమర్లకి?
అవును,
చెక్ చేయి ఒకసారి ఎట్లుందో చూడు. మళ్ళీ ఆడ పోయినాక మంచిగా లేకుంటే మళ్ళీ ఇబ్బంది మనకి. హుషారైనా నువ్వు కూడా హుషారు, చాలా హుషారు, చాలా హుషారు అవుతున్నావు నువ్వు.
సూపర్ ఉంది, సూపర్.
సూపర్ క్వాలిటీ అబ్బా, ఏకి నెంబర్ క్వాలిటీ ఉంది.
ఇగో చూడు చూడు,
రెండు ఇంచులు ఉందా?
రెండు ఇంచులు.
Okay right.
गाड़ी किधर है ना?
కార్ మే
कितना बोले? दो बोले, एक बोले।
తీసుకురా. లాగా లాగైతే ఓపెన్ అయింది.
तुम वीडियो रिकॉर्डिंग कर रहा क्या?
చూడండి ఫ్రెండ్స్, ఈ గ్రేప్స్ వచ్చేసి నాలుగు అయితే బండ్ల కార్లో పెట్టేసిన. ఈ కూకట్పల్లి, మియాపూర్, ప్రగతి నగర్, మళ్ళీ వచ్చేసి KPHB ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెంబర్ వచ్చేసి nine one double seven four six five zero nine five వచ్చేసి నెంబర్. మణికంఠ ఓ మోసంబి కట్టేసింది చూడండి, మోసంబి ఒకటి జ్యూస్ పాయింట్కి ఆర్డర్ అది గట్ట. చూడండి ఫ్రెండ్స్, ఆర్డర్ పెట్టుకున్నాం ప్రతి ఒక్కటి. ఈ యాపిల్ అయితే రెండు తీసుకున్నాం ఫ్రెండ్స్, టూ. చూడండి, ఇది వచ్చేసి ఇరాన్ యాపిల్ వచ్చేసి ఈ టూ తీసుకుంటున్నాం. వచ్చేసి పది కేజీలు వెయిట్ ఉంటుంది. నెంబర్ డిస్ప్లే మీద పెడతా, కూకట్పల్లి, మియాపూర్ ఆర్డర్ ఇచ్చుకోండి. మళ్ళీ వచ్చేసి ప్రగతి నగర్, హెచ్ KPHB వచ్చేసి చూద్దాం. తీసుకుంటున్నాడు మణికంఠ నాకు అక్కడ పోయిండు, మణికంఠ పోయిండు, రాపించుకుంటుండు. చూడండి, రెండు యాపిల్ అయితే తీసుకున్నా. యాపిల్ అయితే కార్లో వేపిస్తున్నా. యాపిల్ వచ్చేసి చూడండి, మణికంఠ మణికంఠ ముందర పోతుండు. వచ్చేసి పది కేజీలు ఉంటుంది ఇది మాత్రం. అలా కాయలు వచ్చేసి డెబ్బై ఐదు ఎనభై రావచ్చు, డెబ్బై రావచ్చు. కిన్ను తీసుకున్నాం ఫ్రెండ్స్. కిన్ను ఒకటి వచ్చేసి రెండు సంత్రా. మన ఈయన ఆర్డర్ వచ్చేసి కిన్ను ఆర్డర్ పంపించాను. కిన్ను
కింద వెనకాల పోయింది, ఇక్కడ పెట్టు.
అక్కడ ముందర పెట్టేసి పుచ్చకాయలు వేసుకు వాటర్ మిలన్ ఆడస్తానా?
అక్కడికి వెళ్ళి తీద్దాం.
ఓ ఆరెంజ్ ఇక్కడ. ఇది మళ్ళీ ఇది లేపాలి, ఇది లేపి ఒక క్రేట్లో పోసి మళ్ళీ ఇక్కడ వాటర్ మిలన్ వేపిస్తాం. అమలే అన్న నీకు.
ఎంత?
ఈ జ్యూస్ పాయింట్కి అయితే సంత్రా ఒకటి వేస్తున్నాం, ఆరెంజ్ వచ్చేసి. మణికంఠ అన్న మాట్లాడుతున్నాడు. రేటు వచ్చేసి కార్లో వేస్తాడు. చూడండి, వాటర్ మిలన్ అయితే వేపిస్తున్న కార్లో వచ్చేసి వచ్చేసి వన్ సెవెంటీ కేజీస్ అంటే నూట డెబ్బై. इसमें डालो जी नीचे అన్న, इसमें ओ भैया ఓకే ఓకే
क्या किधर से आ गए?
अच्छा लिया संतरा कैरेट ली।
वो
లాల్ లాల్ నాకు ముఖ్యేనా
ఏ వద్దు, దుమ్మున్నది.
వేరే. ఓకే ఓకే చూడండి, ఇది ఎంత ఎర్రగా ఉందో. ఇప్పుడు వాటర్ మిలన్ సమ్మర్ కాబట్టి తింటా తినాలి అన్న. తింటావా అన్న? తింటావా?
తినేసిన వద్దు, రెండు మూడు సార్లు తిన్నా.
వద్దా? చాలా తీయగా ఉందన్న. అన్న బడా బడా కాలు నిచ్చే నిచ్చే కింద పెట్టు, కింద పెట్టు. One forty kilo, one seventy, one forty. చూడండి ఎంత ఎర్రగా ఉందో కాయ వచ్చేసి.
ఎలాగున్నా?
బడా.
లంబా పీస్.
ఓకే ఠీకే.